Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు. ఈరోజు ధ్యానం కొరకు మత్తయి సువార్త 8వ అధ్యాయము 26వ వచనము. అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడతారు అన్నారు ప్రభు. ఒకరోజు యేసుక్రీస్తు శిష్యులందరూ కూడా దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రభు ఆ దోణిలో ఆయన పడుకున్నారు, నిద్రపోతున్నారు. అయితే ఆ గలిలయ సముద్రములో పెద్ద గాలి, తుఫాను వీచి అలలన్నీ కూడా వచ్చి ఆ దోణిను కొడుతున్నాయి. దోణి తల్లకిందులైపోయే పరిస్థితిలాగా ఉంది. అది చూచిన శిష్యులు ప్రభు దగ్గరికి వచ్చి అంటారు, ప్రభువా మేము నశించిపోతున్నాం అని అన్నప్పుడు ప్రభు అన్న మాట ఏమిటి అంటే, అల్ప విశ్వాసులారా మీరెందుకు భయపడుతున్నారు అంటే, యేసుక్రీస్తు ఆ దోణిలో ఉన్నాడు, ఆ దోనికి ఏం కాదు అన్న నిరీక్షణ ఈ శిష్యులు నేర్చుకోలేకపోయారు, తెలుసుకోలేకపోయారు. లోకమును శాసించే ఆయన వారితో అన్నాడు. సృష్టిని అణచగలిగిన ఆయన, సృష్టిని చేసిన ఆయన వారితో అన్నాడు. కానీ వారు ఆ విషయాన్ని మర్చిపోయారు. ప్రభు పడుకున్నారేమో, ఇదంతా తెలియదేమో ఆయనకి అనుకొని, ప్రభువా మేము నశించిపోతున్నాం అని వారు మాట్లాడారు. అంటే మనలో తక్కువ విశ్వాసం ఉంటే ఎక్కువ భయం కలుగుద్ది. ప్రభు మనతో అన్నంతసేపు ఎన్ని తుఫానులు వచ్చినా, ఎన్ని గాలులు వీచినా, పరిస్థితి ఎలాంటి ఎదురు పరిస్థితులైనా అణచగలిగిన వాడు ఆయన. ప్రభు అన్నారు, ఎందుకు భయపడుతున్నారు మీరు? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భయం అనేది ఏదేను తోటలో పుట్టింది అప్పటి నుంచి. కనుక ఆ రోజు నుంచి ప్రతి విషయంలో కూడా మానవుడు భయపడుతూనే ఉన్నాడు. ఈ ఉదయకాలం ముందు ప్రభు మాట్లాడే మాట ఏమిటంటే, నువ్వు భయపడవద్దు. గాలిని చూచి, పరిస్థితులను చూచి నువ్వు భయపడవద్దు. అల్ప విశ్వాసి ఎప్పుడూ కూడా భయపడతాడు. మరో మాట మనం బైబిల్లో ధ్యానం చేస్తే మత్తయి సువార్తలోనే 14వ అధ్యాయము 31వ వచనంలో, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి? ఇందాకేమో అల్ప విశ్వాసి ఎందుకు భయపడతావు, ఇక్కడేమో అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడతావు? అల్ప విశ్వాసి అంటే కొంచెము విశ్వాసం, ఎక్కువ విశ్వాసం కొంచెం విశ్వాసం. కొంచెం విశ్వాసం ఉన్నప్పుడే ఈ పరిస్థితులకి భయము లేక ఆందోళన, కలవరం అనేది కలుగుతాయి.
యేసు ప్రభు వారు శిష్యులను అన్నారు కదా ఈ భాగంలో, మీరు అద్దరికి వెళ్ళండి, నేను కూడా వస్తాను, తరువాత ముందు మీరు వెళ్ళండి అన్నారు. శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రభు ఏం చేస్తారంటే, ఆయన తెల్లవారుజామున ఆ దోణిలో వెళుతున్న వాళ్ళ దగ్గరికి నీళ్ల మీద నడిచి 4 జాము అనగా తెల్లవారుజామున వెళుతూ ఉన్నారు. శిష్యులందరూ కూడా ఆ దోణిలో ఉన్నారు. అయితే ముఖ్యంగా పేతురు యేసుక్రీస్తుని గుర్తుపట్టలేక భూతమనుకొని భయముతో కేకలు వేశాడు, ఈ నీళ్ల మీద ఎవరో నడిచొచ్చేస్తున్నారని. యేసు ప్రభువారు అన్నారు, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడవద్దు అని ప్రభు మాట్లాడారు. వెంటనే పేతురు అంటాడు, ప్రభువా, నీవే అయితే ఈ నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు ఆజ్ఞాపించమంటాడు. వెంటనే ప్రభు రమ్మని అనగానే ఆ దోణిలో దిగి నీళ్ల మీద నడవటం ప్రారంభించాడు పేతురు. అంటే మంచి విశ్వాసం అన్నట్టే కదా, ఎక్కువ విశ్వాసం అన్నట్టే కదా. ఎక్కువ విశ్వాసం ఉందే గనకే నీళ్ల మీద నడవగలిగాడు, ఒక 2 అడుగులు వేయగలిగాడు. ఈ లోపల యేసును చూస్తున్నంతసేపు నడవగలిగాడు. ఎప్పుడైతే చూపు మరలిందో, సముద్రాన్ని చూశాడో, వెనకున్న శిష్యుల వైపు చూశాడో, గాలిని చూశాడో, వెంటనే నీళ్లలో మునిగిపోవటం ప్రారంభించాడు. ప్రభువా, నేను నశించిపోతున్నాను, నన్ను రక్షించండి అంటాడు. ఇందాక నీలో మంచి విశ్వాసం ఉంది గనక నీళ్ల మీద నడవగలిగావు. నీళ్ల మీద ఫస్ట్ నడిచిన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే పేతురే. మరి నీళ్ళలో ఎందుకు మునిగిపోతున్నాడు అంటే చూపు మరల్చాడు. నువ్వు యేసును చూచినంత కాలం ఏ పరిస్థితి అయినా కానీ, గాలినైనా సముద్రాన్నైనా కష్టాన్నైనా ఎదిరించగలిగిన శక్తి ప్రభు నీకు ఇస్తాడు. ఎప్పుడైతే నువ్వు లోకం వైపు చూచావో, లేదా మనుషుల వైపు చూచావో, లేదా వెనక్కి తట్టు చూచావో, మునిగిపోవటం ప్రారంభించింది. అనగా నీలో ఎక్కువ విశ్వాసం ఉంది గనక నీళ్ల మీద నడవగలిగావు. ఇప్పుడు నీళ్ల మీద నడిచేటప్పుడు విశ్వాసం తగ్గిపోయింది, తక్కువ విశ్వాసం ఉంది గనక లోకంలో మునిగిపోతున్నావు. అందుకని పేతురును ప్రభు ఏమన్నారు అంటే అల్ప విశ్వాసి అని సంబోధిస్తున్నారు. ఈ ఉదయకాలమందు అల్ప విశ్వాసం అంటే నీలో భయాలు, అల్ప విశ్వాసం అంటే సందేహిస్తావు, ఈయన ప్రభువో కాదు, ఈయన చేయగలడో లేదు. కనుక అవన్నీ కూడా మీరు విడిచిపెట్టి విశ్వాసం కలిగిన వారుగా ఉండండి.
తక్కువ విశ్వాసం అంటే ఎక్కువ భయం కలిగిన వారిగా జీవిస్తాం. ఎక్కువ విశ్వాసం అంటే ధైర్యంగా జీవించగలుగుతాం. కనుక ప్రభు చేత అల్ప విశ్వాసిగా మనం ఉండకుండా, కొన్ని సందర్భాల్లో ప్రభు అంటారు, ఇశ్రాయేలీలలో కూడా నేను ఎంత విశ్వాసము చూడలేదు. అలాంటి విశ్వాసము డెవలప్ చేసుకోవటం కోసం మనం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. మనం మాట్లాడుకున్నాం, అల్ప విశ్వాసి చింతిస్తాడు. ఈరోజు అల్ప విశ్వాసి భయపడతాడు, అల్ప విశ్వాసి సందేహిస్తాడు. అనగా దేవుని కార్యాలని సందేహిస్తూ ఉంటాడు. కనుక ప్రార్థించుకుందామా? సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అల్ప విశ్వాసి చింతిస్తాడని నేను మార్నింగ్ మాట్లాడారు. ఈరోజు అల్ప విశ్వాసి భయపడతాడు, అల్ప విశ్వాసి సందేహిస్తాడు. అనగా మాకు కావలసినంత విశ్వాసాన్ని మీరే దయచేయండి. హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో విశ్వాస వీరులు ఉన్నారు. అలాంటి విశ్వాసము మీరు ఈ ఉదయకాలమందు మాకు అనుగ్రహించండి. విశ్వాసం ద్వారా వారు అద్భుతాలు చూడగలిగారు. విశ్వాసం ద్వారా లోకాన్ని జయించారు. అలాంటి విశ్వాసం ప్రభువా అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి వ్యక్తిని మీరు ఉదయకాలం ముందు దీవించండి. వారికి నాయన మీ కార్యాలు చూడగలిగినటువంటి విశ్వాసమును ప్రభువా మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారి బిడ్డల వివాహాల విషయంలో మేలు చేయండి. అలాగే సంతానము లేని బిడ్డలను ఒకసారి మీరు దర్శించి చక్కటి బిడ్డలను ప్రసాదించండి ప్రభువా. అలాగే వారి జీవనోపాధుల కొరకు ప్రార్థిస్తున్నాం. వాహనాలు, అలాగే వ్యాపారాలు, చేతి పనులు, అలాగే వారి ఉద్యోగాలు సమస్తం వాటి ద్వారా వారిని సమృద్ధిగా పోషించమని ప్రార్థిస్తున్నాం. అలాగే దూర ప్రాంతంలో ఉంటున్నటువంటి బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం కానీ చదువుల నిమిత్తం కానీ వెళ్ళిన బిడ్డలకి భద్రత కొరకు, క్షేమము కొరకు దయచేసి, ముఖ్యంగా వారికి దూర ప్రాంతంలో ఉన్న వారికి ఉద్యోగాలు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీకే వందనాలు. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరికీ కూడా ప్రత్యేకంగా మేలు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ దినం పెళ్లి రోజులుగా, పుట్టినరోజులుగా, అలాగే ఆత్మీయ పుట్టినరోజులుగా చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకొని మీరు ఇలాంటి పుట్టినరోజులు వారి జీవితంలో పెళ్లి రోజులు నిండు వృద్ధాప్యం వరకు చేసుకునే కృప దయచేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, బలహీనులుగా ఉన్నారో ఇప్పుడే వారిని స్వస్థపరిచి నెమ్మది దయచేయండి ప్రభువా. ఈ దిన ప్రయాణాలు, ఈ దినం ఏ వర్క్ అయితే ఏ పని అయితే పెట్టుకున్నారో అవన్నీ వారికి తోడుగా ఉంటూ మీ నామమునకు మహిమ తెచ్చుకోమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములు అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. God bless you.